మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ దినమందు కూడా దేవుని వాక్యాన్ని వినడానికి దేవుడు మనకు సమయము అనుగ్రహించినాడు. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి తెసలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనాన్ని మనము ధ్యానము చేస్తూ ఉన్నాం. ఈ పదకొండవ వచనములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దేవుని కృప అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ కృపను గురించి మరికొన్ని విషయాలు జ్ఞాపకము చేసుకుందాం. రండి, ఆ మాట చదువుదాం. పదకొండవ వచనం, అందువలన మన దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసునామమును అనే మాట రాయబడింది. దేవుడు ఈ మాటలను మనకు సమృద్ధిగా దీవించి అనుగ్రహించునుగాక. ఆమేన్. మొదటిగా మనం విన్నాము, దేవుని కృప ఉచితంగా మనకు అనుగ్రహించినాడు అని. కృప అనేది ఉచితం. కృపను మనము డబ్బులు పెట్టి కొనలేము. కొనడానికి మన కాడ ఏముంది కాబట్టి? మన కాడ ఉన్నదంతా కూడా ఆయనదే కదా. ఎవరిది? ఏ కృప అయితే మనం పొందుకున్నామో, ఏ కృప చేత మనం బ్రతుకుచూ ఉన్నామో అంతా అయింది. మనము ఆయన వారం. ఆయనే విలువ పెట్టి మనల్ని కొన్నాడు. పాప పత్రాన్ని ఆయన చించివేశాడు, అడ్డము లేకుండా ఎత్తివేశాడు. తన సొంత కుమారులుగా, తన రాజ్య నివాసులుగా ఆయన మనల్ని చేసుకున్నాడు. మనది ఈ లోకం కాదని, ఈ జీవితం మనది కాదని, జీవిస్తున్నామంటే అది కేవలం దేవుని కృప వల్ల మాత్రమే అనేది, మనం బతికి ఉన్నామంటే కేవలం దేవుని కృప వల్ల మాత్రమేనని, మనం పోషించబడుతున్నాము అంటే అది దేవుని కృప వల్ల మాత్రమేనని గుర్తుంచుకునేవారుగా ఉండాలి. ఈ దినమందు సేవ చేయడానికి సేవ చేయడానికి తన సేవకులను బలపరిచే దేవుని కృప గురించి కొంత అవగాహన తెచ్చుకుందాం. మొదటిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదవచనం. మూడవ అధ్యాయము పదవచనాన్ని మనము చదువుకొని ధ్యానం చేద్దాం.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున
నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి,
నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని, మరి ఒక్కడు దాని మీద కట్టుచున్నాడు.
మరి ఒకడు దాని మీద వాడు దాని మీద ఎలా
ప్రతి వాడు దాని మీద ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను అన్నాడు పౌలు భక్తుడు. అవునా? దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున, దేవుడు తన సేవకులకు అనుగ్రహించే కృప అది ఏదైనా కావచ్చు. నాకు అనుగ్రహించిన కృప, దేవుడు కృప అనుగ్రహించేవాడు. మనం చెప్పుకున్నట్టుగా ముందే కృప అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు అని. ఆయన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు అనుగ్రహించినాడు. అంటే ఇలా అన్నాడు, దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని అన్నాడు. నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేసి తిని. శిల్పి ఏం చేస్తాడు? ఒక చక్కని బొమ్మను చెక్కుతాడు. గౌండ ఏం చేస్తాడు? ఒక చక్కని ఇండ్లును నిర్మిస్తాడు. అవునా? దేవుని దాసుడు ఏం చేస్తాడు? సంఘం అనే పునాది వేయడానికి, అది కూడా నేర్పరి అయిన శిల్పకారుని వలె అన్నాడు. నేర్పరి అయిన శిల్పకారుని వలె అని అన్నాడు. అది కూడా దేవుని కృప వలన అని చెప్పినాడు. దేవుని కృప చొప్పున అని చెప్పినాడు. పునాది వేసి తిని, పునాది వేసి తిని, సంఘమనే పునాది వేశాడు. ఒకటేమిటి, చాలా సంఘాలకు పునాది వేసిన వాడు పౌలు. అది కేవలము దేవుని కృప వల్ల మాత్రమే అనుకోవాలి. నేటి సేవకులు ఎంతోమంది సేవా పరిచర్యలో ప్రయాసపడుతూ సువార్త ప్రకటిస్తూ గ్రామాలు తిరుగుచ్చు, సైకిళ్ళ మీద నడిచి, బైకుల మీద ఆత్మలు సంపాదించుకొని స్థలాలు కొని మందిరాలు కడుతూ ఉన్నారు.
సహాయం చేసింది ఎవరు? దేవుని కృప మాత్రమే సహాయము చేశాడు కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకేముంది? మరి ఒకడు దాని మీద కట్టుచూ ఉన్నాడు. ఒకరు పునాది వేయగా మరొకరు దాని మీద కట్టుచూ ఉన్నాడు. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి చేయువాడు దేవుడే అన్నాడు పౌలు. నేను నాటి తిని అపోలో నీళ్లు పోసినాడు, వృద్ధి చేయువాడు దేవుడే. దేవుడు వాని వాని పని చొప్పున జీతము అనుగ్రహిస్తాడు. ఈ మందిరాన్ని ఒకరు కట్టారు, మేము నీళ్లు పోస్తున్నాము. సంఘాన్ని వృద్ధి చేసేది ఎవరు? దేవుడే కదా. కట్టిన వానికి జీతం ఉంది, నీళ్లు పోయేవానికి జీతం ఉంది అనేది గుర్తుపెట్టుకోవాలి. అందుకోసం ఎట్లా అన్నాడు? మరొక్కడు దాని మీద కట్టుచు ఉన్నాడు. ప్రతి వాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. ప్రతివాడు ఎలా కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. అజాగ్రత్త పనికిరాదు. దేవుని పని విషయంలో అజాగ్రత్త పనికిరాదు. పరిచర్య విషయంలో అజాగ్రత్త పనికిరాదు. జాగ్రత్త అని ఆయన గుర్తు చేసినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని కృప చొప్పున, లేదా దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున అని అన్నాడు. ఎలా కట్టినారు వాళ్ళు? పదకొండవ వచనం చెబుతున్న మాట ఏమిటంటే, వేయబడినది తప్ప మరొక పునాది ఎవడను వేయ నేరడు. ఈ పునాది యేసుక్రీస్తే. ఈ పునాది యేసుక్రీస్తే. పునాది యేసుక్రీస్తు. పునాది మీద పౌలు కట్టాడు. పునాది మీద మిగతా వారు కట్టుతూ వచ్చినారు. ఎలా కట్టినారు? వాక్యం చెబుతుంది, ఎవడైనను ఈ పునాది మీద బంగారు, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును కనబడును అని దేవుని వాక్యం చెబుతుంది కదా. ప్రియమైన సోదరి సోదరులారా, విశేషించి దేవుని దాసులారా, మనం కట్టే పునాది మీద దేంతో మనం కడుతున్నాం? అది నిలబడేదా? అది నిలబడిందా?
ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. బంగారు, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడుతుంది. పని కనిపిస్తూ ఉంది. ఏ పని విలువైందో, ఏ పని విలువలేందో ఆ పనిని బట్టి మనకు అర్థమవుతుంది. ఇది నిలబడే పనేనా, ఇది నిలబడని పనే? అవునా? వెండి బంగారము వెలగల రాళ్లతో కట్టిన పని కనిపిస్తూ ఉంది. కర్ర, గడ్డి, కొయ్య కాలు, ఇది కాలిపోతుంది అని పౌలే రాశాడు అక్కడ. ఆ మాట మనం చదువుకుందాం. ఆ దినమందు ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును అని ఉంది. ఆ దినము అది తేటపరచబడును, ఆయన బయలుపరుస్తాడు. అగ్ని పరీక్షిస్తుంది, అది అగ్ని చేత బయలుపరచబడుతుంది. వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును అన్నమాట. అగ్ని పరీక్షలో నిలబడే పని చేయాలి. అగ్ని పరీక్షలో కాలిపోయే పని చేయకూడదు. అగ్ని పరీక్షలో నిలబడే పని చేయాలి, కానీ అగ్ని పరీక్షలో కాలిపోయే పని చేయకూడదు. కాలిపోయే పని తాత్కాలికమైన పని, కాలిపోని పని అది స్థిరమైన పని. ఏ పని చేస్తున్నామో దానిని మనము గ్రహించువారమై ఉండాలని దేవుని వాక్యము మనకు కనిపిస్తుంది. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతాన్ని పుచ్చుకుంటాడు. వాడు జీతాన్ని పుచ్చుకుంటాడు. నిలిస్తే జీతం, నిలవకపోతే అవమానం. అంతే. నిలిస్తే జీతం, నిలవకపోతే అవమానం అని గుర్తు చేశాడు. చూద్దాం ఇంకా బైబిల్లో. ఇదే కొరింథీ మొదటి పత్రిక పదైదవ అధ్యాయం పదవచనం. పదైదవ అధ్యాయము పదవచనం కూడా చదువుదాం.
అయినను
అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను,
నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే ఉన్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప
మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని, ప్రయాసపడినది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృపయే.
నిష్ఫలము కాలేదు కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని
ఇక్కడ పౌలు భక్తులు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు, నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను అన్నాడు. జాగ్రత్తగా ఈ మాటలు జ్ఞాపకం చేద్దాం.
ఇక్కడ అపోస్తులను కొంతమంది జ్ఞాపకం చేశాడు పౌలు. అవునా? ఆదిమ అపోస్తులైన వాళ్ళు ఉన్నారు కదా, ఆయన శిష్యులు, వారికంటే నేను తక్కువ వాడనని చెప్పినాడు. ఆ మాట మనము చదువుకోవచ్చు. ఐదవ వచనంలో ఇలా రాయబడింది చూడండి. ఐదవ వచనంలో ఆయన కేపాకును తర్వాత పన్నెండుగురికిని కనబడెను అని ఉంది. వచనము ఎనిమిది, అందరికి అందరికీ కడపట ఆ కాలమందు పుట్టిన నాకును కనబడెను. వారికి కనిపించినాడు, ఆ కాలమందు పుట్టిన అందరికీ కడపట ఆ కాలమందు పుట్టి ఉన్న నాకును కనబడెను. వారు కనిపించిన దేవుడు నాకు కనిపించినాడు, వారితో మాట్లాడిన దేవుడు నాతో మాట్లాడినాడు. వారు ఆయనను చూశారు, ఆయన వెంట తిరిగినారు. కానీ నేను ఆయనను చూడకపోయినా ఆయన నాకు కనిపించినాడు. అంటే ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయనను చూడకపోయినా, ఆయన చనిపోయి సమాధించబడి తిరిగి లేచి పరమునకు వెళ్ళిపోయిన తర్వాత ఆయన నాకు కనిపించినాడు అని అన్నాడు. ఇంకేమన్నాడు తొమ్మిదవ వచనంలో? ఏలయనగా నేను అపోస్తులందరితో తక్కువవాడను తక్కువవాడను అన్నాడు. దేవుని సంఘమును హింసించినందున అపోస్తులనబడుటకు యోగ్యుడను కాను అన్నాడు. నేను తక్కువ వాడను, దేవుని సంఘమును హింసించినందున అపోస్తులనబడుటకు యోగ్యుని కాదు, నేనేమి అర్హుణ్ణి కాదు, యోగ్యుని కాదు అని అన్నాడు. అంటే ఇట్లా అన్నాడు, అయినను అన్నాడు, అయినను నేనేమై ఉన్నానో నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలననే అయి ఉన్నాను. నేనేమై ఉన్నానో కేవలం ఆయన కృప వల్ల మాత్రమే నేను అయి ఉన్నాను అని చెప్పాడు. నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు. కృపను నిష్ఫలము చేయొచ్చు, కృపను అభివృద్ధి కూడా చేసుకోవచ్చు, నిష్ఫలము చేసుకోవచ్చు. ఆయన వద్దనుకుంటే అయిపోయి నిష్ఫలమవుతుంది. ఇజ్రాయిలీలు ఆయన వద్దనుకున్నారు. ఆ కృప అన్యజనులమైన మనకు దొరికింది. అవునా? వారు వద్దనుకొనగా ఆ కృప మనకు దొరికింది. మనము దాన్ని నిష్ఫలము చేయకుండా ఏం చేయాలా? కాపాడుకునే వారుగా ఉండాలి.
ఇంకేమన్నాడు ఆయన అంటే, వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడి తిని అన్నాడు. వారందరికంటే అంటే ఆ ఆదిమ అపోస్తలులకు అందరికంటే నేను ఎక్కువ ప్రయాసపడి తిని. ప్రయాసపడినది నేను కాను, నాకు తోడయున్న దేవుని కృప. ప్రయాసపడింది నేను కాదు, నాకు తోడయున్న దేవుని కృప. నేను ఎంత ప్రయాసపడ్డానో తెలుసా అంటారు కొంతమంది. అవునా? ప్రయాసపడింది నువ్వు కాదు, నీకు తోడయున్న కృపని. ఆయన తోడై ఉండకపోతే నీ ప్రయాస నిష్ఫలమవుతుంది. ఆయన తోడై ఉండకపోతే నీ పని ఫలింపదు. ఆయన తోడై ఉండకపోతే నువ్వు బతుకు అసలు. అవునా? నేను ఇంత ప్రయాసపడినా, ఎన్ని సంఘాలు కట్టినా, ఇంతమంది విశ్వాసులు ఉన్నారు, నువ్వు అనుకుంటు నువ్వు అనుకుంటు నువ్వు అనుకోవచ్చు ఒకవేళ, కానీ దాని వెనక దేవుడు ఉన్నాడు. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను అన్నాడు పౌలే. కాబట్టి ప్రయాసపడి తిని, అందరికంటే ప్రయాసపడి తిని, ప్రయాసపడింది నేను కాను, నాకు తోడై ఉన్న దేవుని కృప. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి పౌలు ప్రయాసపడ్డాడు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి సువార్త ప్రకటించినాడు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి కొంతమంది రక్షణ పొందినారు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి పునాది వేశాడు, సంఘాలను కట్టాడు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి సేవకులను తయారు చేశాడు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి సంఘాలు అప్పగించినాడు. ఆయన తోడై ఉన్నాడు కాబట్టి హతసాక్షిగా బలైపోయినాడు. పౌలంతటోడే ఈ మాట అంటే ఇక మనమెంత అండి? కాబట్టి సేవ చేయడానికి సేవకులను బలపరిచేది దేవుని కృప అనేది గుర్తుపెట్టుకుందాం. నిన్ను బలపరచు దేవుడు నీకు తోడై ఉంటే తప్ప నీ సేవ ఫలించదు, అభివృద్ధులనికి రాదు అనే సంగతి గుర్తుపెట్టుకొని నీకు నిన్ను ప్రేమించి నీ కోసమే బలై సమాధి చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రభువును మనం తలంచుకొని స్తుతిస్తూ ఆయనను ఘనపరచుచు ఆయనను ఆరాధించుచు ముందుకు సాగుదాం. అంటే కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మేము బతుకున్నామంటే అది కేవలం నీ కృప మాత్రమే అనేది గుర్తు చేసుకుంటూ ఉన్నాం. నీ కృప లేకపోతే మేము బ్రతకలేం. నీ కృప లేకపోతే ఈ ప్రయాస వ్యర్థమవుతుంది. నీ కృప లేకపోతే ఈ పరిచర్య జరిగేది కాదు. కేవలం నీ కృప మాత్రమే మాకు తోడై ఉంచి ఈ పరిచర్య జరిగిస్తున్నందుకు ఈ స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ విశ్వాసము ద్వారా రక్షించబడిన వారందరూ కూడా నీ కృపలో బలపడే కృప దయచేయమని, సహాయపడమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.